హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈరోజు సాటర్డే కదా, మా డాడీ మార్నింగే ఇంట్లో పూజ చేసుకుంటున్నారు. ఈ రోజు మార్నింగ్ లేవడమే పరుగులు పెట్టుకుంటూ లేచాము. మా ఆంటీ వాళ్ళు టిఫిన్ షాప్ అని చెప్పాను కదా, రోజులాగానే ఈ రోజు కూడా మార్నింగే లేచి టిఫిన్ వేస్తున్నారు. సడన్గా గ్యాస్ లీక్ అయిపోయో ఏమో తెలీదు, మొత్తం మంటలు వచ్చేసాయి. మేము ఇంకా లేవలేదు, మా ఆంటీ పెద్ద పెద్ద కేకలు వేసేసారు ఒకేసారి. ఇక మంచం మీద నుండి పరుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోయాము. ఈ రోజు మా తమ్ముడికి హాలిడే అనమాట. కంగారే ముందులే కొంచెం సేపు ఆగి లేద్దామని చెప్పి పడుకున్నాము. డైలీ అయితే మేము కూడా మార్నింగే లేచేవాళ్ళము. సడన్గా పెద్ద పెద్ద కేకలు వేసేసరికి చాలా భయం వేసింది. పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసాము ఏమైందో అని చెప్పి. బయటకు వచ్చి చూసేసరికి పెద్ద మంట అనమాట, చాలా సౌండ్ వస్తుంది. పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళాము. వెళ్ళేసరికి మొత్తం క్లాత్స్ అవన్నీ అంటుకుపోయాయి. సిలిండర్ దగ్గర పెద్ద మంట వచ్చేస్తుంది. వాటర్ వేస్తే సిలిండర్ కదా ఇంకా ఎక్కువైపోతుందో అని చెప్పి గౌన్ సంచులు అవి ఉంటే అవన్నీ వేసేసారు. మేము వెళ్ళేసరికి మా ఆంటీ కింద పడిపోయి ఉన్నారనమాట. చాలా అదృష్టం అసలు. మా ఆంటీకి అయితే హ్యాండ్ కాలిపోయింది, అలాగే ఫేస్ మీద కూడా కొంచెం వేడి తగిలింది. కానీ చాలా అదృష్టం అనే చెప్పాలి. మా ఆంటీ అంత మంటలు మండుతున్నా కూడా ధైర్యంగా వెళ్ళి సిలిండర్ ఆఫ్ చేశారు. మా ఆంటీ చేసిన ధైర్యానికి అసలు హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. సిలిండర్ కనుక ఆఫ్ చేసి ఉండకపోయి ఉంటే మొత్తం పేలిపోయి చాలా ప్రమాదం అయ్యేది. సిలిండర్ పేలిపోవడం అంటే అసలు మాటలు కాదు కదా, తలుచుకుంటేనే చాలా భయమేస్తుంది. అసలు అంత టెన్షన్లో కూడా మా ఆంటీకి ఆ థాట్ వచ్చిందంటే చాలా గ్రేట్ అని చెప్పాలి. వెంటనే వెళ్ళి సిలిండర్ ఆఫ్ చేసేసారు కాబట్టి సరిపోయింది. మా ఆంటీ కనుక అలా చేసి ఉండకపోతే మొత్తం అందరం ఏమైపోయే వాళ్ళమో తెలియదు. చాలా భయమేస్తుంది అది తలుచుకుంటేనే. మా ఆంటీ అయితే ఆ టెన్షన్లో నుండి చాలాసేపు కోలుకోలేదు, అలా పడిపోయారంతే. గ్యాస్ దగ్గర మాత్రం ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, అసలు నెగ్లెక్ట్ చేయకూడదు. మా ఆంటీ ఎప్పుడు చాలా జాగ్రత్తగానే ఉంటారు, కానీ అసలు ఏమైందో తెలియదు, ఎలా జరిగిందో. మార్నింగే సిలిండర్ అయిపోయిందని చెప్పి కొత్త సిలిండర్ పెట్టారంట, ఫుల్ గ్యాస్ ఉంది. అసలు తలుచుకుంటేనే చాలా భయమేస్తుంది. అంతవరకు అదృష్టమని చెప్పాలి. తర్వాత డాక్టర్ గారిని పిలిపించి ట్రీట్మెంట్ అది చేయించారు. ఇప్పుడైతే మా ఆంటీకి పర్లేదు, బాగానే ఉంది. కానీ అదే గుర్తొస్తుంది, ఈ రోజంతా అలానే ఉంది. అసలు మా ఆంటీ అంత ధైర్యం చేసినందుకు నిజంగా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. పొయ్యి మీద మూకుడులో ఆయిల్ కూడా ఉంది, పునుకులు వేస్తున్నారంట. సడన్గా వేస్తుంటే పెద్ద మంట వచ్చేసిందంట. ఇంకా ఆయిల్ మండి మంట రాలేదు, అది అదృష్టం అని చెప్పాలి. మేము స్టెప్స్ మీద నుండి కిందకి దిగుతుంటేనే స్టెప్స్ అంతా వేడిగా అనిపించాయి చాలా. అసలు మా ఆంటీ కింద ఉండి అంత వేడిని ఎలా తట్టుకున్నారు అని అనిపించింది. ఏ టైంలో ఏం జరుగుతుందో అసలు ఎవరికీ తెలియదు కదా, కానీ అలాంటి టైంలో మనం అసలు టెన్షన్ పడకూడదు. సిలిండర్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, కుక్కర్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నైట్ పడుకునే ముందు సిలిండర్ ఆఫ్ చేసి పడుకోవాలి. అసలు నిజంగా ఈ రోజంతా అదోలా ఉందన్నమాట, చాలా భయం వేసింది. ఈ విషయాన్ని మీతో కూడా షేర్ చేస్తే మీ అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు కదా అని చెప్పి చెప్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రెండు మామిడికాయలు ఇచ్చింది మా అమ్మమ్మ వాళ్ళ చెట్టువి. మొత్తం కాయలన్నీ ఇలా చిన్న చిన్నగా ఉండగానే మొత్తం రాలిపోతున్నాయంట. వైట్ కలర్ ఫంగస్ ఏదో పట్టేసింది. అవి రెండు ఇచ్చిందనమాట. మా అమ్మ అయితే ఈరోజు తొనకావకాయ పెడుతున్నారు వాటితో. కాయలన్నింటినీ ఫస్ట్ నీట్గా వాష్ చేసుకుని ఒక క్లాత్తో తుడుచుకోవాలి, అసలు తడి ఉండకూడదు. ఆ తర్వాత మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవడమే. లాస్ట్ ఇయర్ మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు మామిడికాయలతోనే పెట్టాము, పచ్చడి చాలా బాగుంది. ఈ ఇయర్ కూడా అలాగే పెట్టుకుందామని అనుకున్నాం, కానీ మొత్తం కాయలన్నీ రాలిపోతున్నాయి కదా, చూడాలి. రేపు శ్రీరామనవమి కదా, మా ఊర్లో అయితే కొన్ని పూజలు అవి జరుగుతున్నాయి అనమాట. తిరుమల తిరుపతి నుండి కొంతమంది స్వామీజీలు వచ్చారనమాట. వాళ్ళకి మా ఊర్లో వాళ్ళందరూ గ్రాండ్ welcome చెప్తున్నారు. మా ఊరి రామాలయం దగ్గర కొన్ని పూజలు అవి చేస్తున్నారనమాట. రేపు కళ్యాణం కూడా చాలా గ్రాండ్గా చేస్తారు.
మా అమ్మ కరెక్ట్గా పచ్చడి పెడుతుంటే డప్పుల సౌండ్లు అవి వినిపించాయన్నమాట. అందుకే బయటకు వెళ్ళి చూసాము. అప్పుడే స్వామీజీలు వచ్చారనమాట. వాళ్ళకి గ్రాండ్ welcome చెప్తున్నారు. చూద్దామని వెళ్ళాము. మా అమ్మ అయితే పచ్చడి పెడుతున్నారని చెప్పాను కదా, ముక్కలన్నీ కట్ చేసేసారు. ఇప్పుడు ఉప్పు కారం వేసి పెడుతున్నారు. రెండు చిన్న చిన్న కాయలే కదా, వాటికి సరిపడినంత ఉప్పు కారం వేసేస్తున్నారు. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదనమాట, అందుకని తొనకావకాయ అంటారు. ఇలా ఉప్పు కారం వేసుకుని కలిపేసుకున్న తర్వాత తర్వాత ఆవు పిండి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఆవాలు ఉంటాయి కదా, వాటిని పౌడర్ చేసుకుని వేసేసుకోవడమే. మీకు సరిపడినంత క్వాంటిటీలో వేసుకోండి. తర్వాత వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎక్కువ పచ్చడి పెట్టుకుంటే వెల్లుల్లిపాయలని తొక్కలు వలిచేసి వేస్తారు కదా, కానీ ఇక్కడ మేము కొంచెం పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి మా అమ్మ అయితే ఇలా గ్రైండ్ చేసి వేసేస్తున్నారు. తునకావకే పెట్టుకున్నా కూడా వెల్లుల్లిపాయలు వలుచుకుని వేసుకోవచ్చు, కానీ మా అమ్మ అయితే ఇంకా ఇలా మిక్స్ పట్టేసి వేసేస్తున్నారు. ఇలా మనకు సరిపడినంత వెల్లుల్లిపాయలను కూడా వేసుకుని మొత్తం ఇలా నీట్గా కలిపేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. వేరుశనగ ఆయిల్ వేసుకోవాలి. ఇదేంటి సన్ఫ్లవర్ ఆయిల్ బాటిల్ కదా, వేరుశనగ అంటున్నారు ఏంటని మీకు డౌట్ రావచ్చు. మేము మొన్న ఉసిరికాయ ఆవకాయలో కొద్దిగా ఆయిల్ పడుతుందని చెప్పి వేరుశనగ ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకున్నాము. అది కొంచెం మిగిలితే ఈ బాటిల్లో వేసేసుకున్నాం అనమాట. ఇది వేరుశనగ ఆయిలే. ఇలా సరిపడినంత ఆయిల్ కూడా వేసుకుని కలిపేసుకున్న తర్వాత కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మా అమ్మ అయితే ఇక్కడ కొంచెం పచ్చడి పెడుతున్నారు కాబట్టి కొన్ని మెంతులు యాడ్ చేశారు. మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకోవడమే. స్మెల్ అయితే మాత్రం భలే వస్తుంది ఇలా కలుపుతుంటేనే. మాకు పిన్ని వాళ్ళకి అమ్మమ్మ వాళ్ళకి కలిపి ఒకేసారి అమ్మమ్మ పచ్చడి చేస్తుంది అనమాట, ఆవకాయ పచ్చడి. అలా చేసినప్పుడు లాస్ట్లో కొద్దిగా అన్నం వేసి ముద్దలు కలిపి పెడుతుంది. అది మాత్రం చాలా బాగుంటుంది అసలు టేస్ట్. ఆ మ్యాజిక్ ఆ టేస్ట్ అమ్మమ్మ చేతిలో ఉందో ఏమో తెలియదు కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటిని ఇందులో వేసుకుని కలిపేసుకోవడమే. ఎప్పుడు పచ్చళ్ళు పెట్టివ్వాలంటే మా అమ్మమ్మే ప్రిపేర్ చేసిస్తుంది. ఉసిరికాయ పచ్చడి అయినా ఇలా ఆవకాయ పచ్చడి అయినా ఏదైనా సరే. రెండు కాయలతోనే కదా అని చెప్పి మా అమ్మ అయితే ఇలా తొనకావకాయ ట్రై చేశారు. మా అమ్మ ఒకసారి కాకరకాయ పిక్కులు కూడా చేశారు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. కాకరకాయ పచ్చడి కదా చేదుగా ఉంటుందేమో అని అనుకున్నాం కానీ ఊరిన తర్వాత అస్సలు చేదు లేదు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మా అమ్మ కాకరకాయ ఆవకాయ ఫస్ట్ టైం ట్రై చేశారనమాట, కానీ చాలా బాగా కుదిరింది. తునకావకాయ అయితే ఒక టూ టైమ్స్ పెట్టారు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మీలో ఎంతమందికి ఆవకాయ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. తర్వాత మా అమ్మ ఇక్కడ కర్పూజా జ్యూస్ చేస్తున్నారనమాట. మొన్న మా ఊరికి ఆటో మీద వస్తే తీసుకున్నాం అనమాట. మూడు కాయలు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో కూడా చెప్పాను కదా, మూడు కాయలు ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారంటే మాకైతే చాలా బెటర్ అనిపించింది. ఆ వీడియోకి ఒకరు కామెంట్ కూడా పెట్టారు, మాకైతే ఫోర్ కలిపి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చారని చెప్పి. మాకైతే బెటర్ అనిపించాయి. మరీ అంత తీయగా లేవు, మరీ అంత చప్పగా కూడా లేవు, పర్లేదు బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే బాగా తీయగా ఉంటాయి కదా, టేస్ట్ చాలా బాగుంటాయి. మొత్తం ఇలా పీల్ చేసేసుకుని కట్ చేసేసుకుని లోపల ఉన్న గింజలన్నింటినీ తీసేసుకుని ముక్కలు కట్ చేసుకుని జ్యూస్ చేసేసుకోవడమే. లోపల ఉన్న గింజలు కూడా పాడేయకూడదు, వాటిని కూడా తినచ్చు.
నార్మల్గా కట్ చేసుకుని తినేయచ్చు, లేకపోతే జ్యూస్ అయినా చేసుకుని తాగొచ్చు. జ్యూస్ అయితేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది. మా అమ్మ అయితే మొత్తం పీల్ చేసేసి ఇప్పుడు కట్ చేస్తున్నారు. ఈ కర్బూజా తినడం వల్ల ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. కంటి సమస్యలను దూరం చేస్తుంది.
ఇందులో ఫాలిక్ యాసిడ్ ఉండడంతో గర్భిణీలకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే కిడ్నీలో రాళ్ళను తగ్గించి జీర్ణశక్తిని పెంచుతుంది. ఇలా జ్యూస్ చేసిస్తే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మొత్తం అన్ని ముక్కలు కట్ చేసుకున్న తర్వాత జ్యూసర్లో వేసుకుని కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ పట్టేసుకోవాలి. కాయలు ఒక్కొక్కటి అయితే బాగా తీయగా ఉంటాయి, ఒక్కొక్కటి కొంచెం చప్పగానే ఉంటుంది. అలా మీకు సరిపడినంత క్వాంటిటీలో షుగర్ యాడ్ చేసుకోండి. మేము మాకైతే జ్యూసర్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఫిల్టర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. లోపల మొత్తం తుక్కుండిపోతుంది, బయటికి మొత్తం జ్యూస్ వచ్చేస్తుంది. చాలా బాగా యూజ్ అవుతుంది.
అలాగే కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ పట్టేసుకోవడమే.
అంతే, కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఇదే జ్యూస్ బయట కొనుక్కోవాలి అంటే ఒక ఫార్టీ రూపీస్ అనేది తీసుకుంటారు.
మొత్తం అన్నింటిలో ఇలా జ్యూస్ చేసేసుకోవడమే. మేమైతే మూడు కాయలు తీసుకున్నామని చెప్పాం కదా, ఇప్పుడు పెద్దగా ఉందన్నమాట. మొన్న జ్యూస్ చేసేసుకుని తాగేసాము. మిగిలినవి రెండు అప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నాయని చెప్పి ఉంచేసాము. ఈ రోజుకి ముగ్గాయి. ఈ రోజు జ్యూస్ చేసేస్తున్నారు మా అమ్మ. అందుకే మీరు కూడా ఈ సమ్మర్లో కర్బూజా జ్యూస్ చేసుకుని కానీ ముక్కలు కట్ చేసుకుని కానీ తినడానికి ట్రై చేయండి. బాడీలో ఉన్న హీట్ అంతా తగ్గి చాలా చలవ చేస్తుంది, హెల్త్కి చాలా మంచిది. కర్బూజా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదా, కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత తాగుదాంలే అని చెప్పి ఈ బౌల్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. నిన్న మా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చేటప్పుడు స్వీట్ కార్న్ తీసుకొచ్చారనమాట. నాకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు నా కోసం తీసుకొస్తారు. నిన్న తీసుకొచ్చారు. నిన్న నైట్ అయిపోయింది కదా, మళ్ళీ అరగదేమో అని చెప్పి ఉడకబెట్టలేదు. ఈ రోజు మార్నింగ్ నుండి చెప్పాను కదా మా ఆంటీ హడావిడిలో పడిపోయాము. ఇక ఈవినింగ్ ఉడకబెడదామని చెప్పి మా అమ్మ అయితే తీస్తున్నారు. మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. తర్వాత రేపు శ్రీరామనవమి కదా, నేనైతే ఇల్లులన్నీ మాపెట్టుకొస్తున్నాను. మా అమ్మ అయితే వంట చేస్తున్నారు. మార్నింగ్ నుండి క్లీన్ చేసుకోవడానికి కుదరలేదనమాట. ఇక ఈవినింగ్ క్లీన్ చేస్తున్నాము. ఈ రోజు వాటర్ కూడా అయిపోయాయి అనమాట ట్యాంక్లో మొత్తం. నిన్న మోటార్ కూడా వేసాము, లీకేజ్ ప్రాబ్లం ఏమో తెలియదు కానీ ట్యాంక్లో వాటర్ మొత్తం అయిపోయాయి. ఇప్పుడు పైప్ వచ్చిన తర్వాత మోటార్ వేసుకుని వాటర్ పైకి ఎక్కించుకున్నాం అనమాట. ఇక ఈరోజు బట్టలు కూడా వాష్ చేయలేదు, మార్నింగ్ నుండి మైండ్ బాగాలేదు అసలు. ఇంతకీ మీ శ్రీరామనవమికి పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టేశారు, ఉప్పు కారం చల్లుకుని తినేస్తున్నాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. మా దగ్గర అయితే నిమ్మకాయ లేదు, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పైన ఉప్పు కారం చల్లి దాంతో మొత్తం ఇలా స్ప్రెడ్ చేస్తే చాలా బాగుంటుంది sweet corn taste. Please video like చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.